బిగ్ బాస్ చూస్తున్నారా?
ఆ, చూస్తాను.
ఎట్లా ఉంది బ్రో?
ఆ, బాగానే ఉంది.
బానే ఉందా? ఏంటి, ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది? లాస్ట్ వచ్చేసింది కదా.
నిఖిల్.
నిఖిల్ పక్కా?
మనకి
గౌతమ్ ఉన్నాడు కదా బ్రో.
ఏ గౌతమ్ సింపతి గేమ్ ప్లే చేస్తాడు ఎక్కువ, ఓవర్ యాక్టింగ్ చేస్తాడు.
ఆ, ఆ,
సోలో బాయ్ సోలో బాయ్ అంటే గ్రూప్ ఆడుతుంది.
అవునా? మరి నబీల్కి ఛాన్స్ లేదా?
నబీలు ఫస్ట్ స్టార్టింగ్ లో త్రీ వీక్స్ బాగానే ఉంది, కొంచెం డౌన్ అయిపోతుంది, క్లారిటీగా లేడు.
ఓకే, సో విన్నర్ అయ్యే ఛాన్స్ లేదంటారు అయితే?
విన్నర్ అయ్యే ఛాన్స్ అయితే లేదు. విన్నర్ అయితే నిఖిల్, ప్రేరణ కూడా బాగా ఆడుతుంది.
ఆ, ప్రేరణకు ఉందా? ఓకే. ఏ లేడీస్కి ఏమన్నా మీరు చ- అవకాశం ఇవ్వ- ఇవ్వచ్చు అంటారా? లేడీస్కి ఇంతవరకు రాలేదు కదా.
లేడీస్ కు నచ్చింది కదా బిందు మాధవి.
ఇందు మాది అది ఓటీటీకి సంబంధించి అప్పట్లో అంత బజ్ లేదు కదా.
ఓటీటీలో వచ్చింది. వస్తే ప్రేరణ వస్తుంది కానీ వస్తే రావచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే నిఖిల్ విన్నర్.
హండ్రెడ్ పర్సెంట్ నిఖిలే.
నిఖిల్ విన్నర్.
అది క- కన్నడ వాళ్ళకి ప్రైజ్ ఇస్తే ఊరుకోమని చెప్పేసి అంటున్నారు తెలుగు వాళ్ళు మరి.
వాళ్ళ తెలుగు సంఘం దగ్గర ఆల్ ఇండియా.
అంతేనా? All India big boss ఇది.
game గేమ్ లో నిఖిల్ బాగా ఆడుతుంది కదా, స్టార్టింగ్ నుంచి బాగా ఆడుతుంది.
ఓకే.
ఈ గేమ్ లో ఒక గౌతమ్ ఒక గేమ్ గెలవమంటారు.
ఆ, లేదా?
తెలుగు తెలుగు అంటారు కదా, గౌతమ్ ఒక గేమ్ గెలవం. మీకు నబిల్ ఆట, నబిల్ బాగానే ఉన్నాడు, ఆయన సపోర్ట్ ఇస్తే బెటర్ కదా, ఆయన కూడా తెలుగు అయినా కదా నబిల్ కూడా.
సో ఓకే, అయితే ఈ గె- గెలిచే ఛాన్స్ అయితే నా- నిఖిలే అంటాను.
నిఖిల్ హండ్రెడ్ పర్సెంట్ నిఖిల్ గెలుచుకుంటున్నా.
ని- నిఖిలే. ఆ, నిన్న రోహిణి బయటకు వచ్చేసింది కదా, ఎలా అనిపించింది?
రోహిణి అంటే ఫస్ట్ నుంచి నామినేషన్ లేదు, ఆమె గేమ్ కూడా బాగానే ఆడింది, నామినేషన్ లేదు ఆమె.
ఉమ్. అంటే అక్కడ విష్ణుప్రియ ఈమె ఉన్నారు కదా, వాళ్ళ ముగ్గురులో ఈమెను పంపడం కరెక్టే అంటారా?
హిస్టరీ కూడా ఈరోజు ఎలిమినేట్ అవుతుందని అనుకుంటున్నాను.
ఓకే, కరెక్టే అంటారు ఎలిమినేషన్?
కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ అవుతుందని అందరూ అంటున్నారు.
ఆ అవునంట. ఆ,
అఫీషియల్ గా రావచ్చు విష్ణుప్రియ అనుకుంటాను.
ఉమ్. వస్తే అది కరెక్ట్ ఎలిమినేషన్ అంటారా?
అంతే విష్ణుప్రియ ఏముంది, శుద్ధి లేకుండా శుద్ధి బాగా శుద్ధి వెళ్ళిపోయిన కానీ కొంచెం గేమ్ బాగానే ఆడతాను ఉన్నట్టుంది.
ఆ <laughs>
ఆమె వెళ్ళిపోతే సరికి కొంచెం బాగా అనిపిస్తుంది.
ఓకే, సో గెలిచే ఛాన్స్ అయితే నిఖిలే.
హండ్రెడ్ పర్సెంట్ నిఖిలే విన్నర్ అవుతారు.
ఓకే.